హెడ్ కోచ్గా గౌతమ్ గంభీర్ కొత్తగా బాధ్యతలు తీసుకున్నాడు. అంతేకాకుండా T20 world cup రోహిత్ శర్మ సారథ్యంలో గెలిచిన తర్వాత శ్రీలంకతో జరిగిన సిరీస్లో రోహిత్ శర్మ సేన ఓడిపోయింది. అంటే సారథిగా రోహిత్ శర్మకి నెగిటివ్ మార్కులు పడ్డాయి. అయితే ఇవి చిన్న విషయాలే కావచ్చు, కానీ దాదాపుగా 17 ఏళ్ల తర్వాత రోహిత్ అలాగే గంభీర్లిద్దరూ కూడా ఒక పెద్ద సవాల్ని ఎదుర్కోబోతున్నారు. వచ్చే ఏడాది ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్లనున్న భారత జట్టు అక్కడ 5 టెస్టు మ్యాచ్ల సిరీస్ ఆడనుంది. ఈ క్రమంలో బీసీసీఐ షెడ్యూల్ కూడా ప్రకటించింది. అయితే 3 వన్డేలు, ఇక వచ్చే ఏడాది ఇంగ్లాండ్ పర్యటనలో మహిళల జట్టు కూడా ఆడుతుందన్నమాట. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇప్పుడు గనక భారత జట్టు ఖచ్చితంగా నిరూపించుకుని WTC final పోరుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఇది రోహిత్కు చాలా పెద్ద సవాల్. ఎందుకంటే ఇంగ్లాండ్ గడ్డ పైన రోహిత్ సేనకు మంచి రికార్డులు ఉన్నప్పటికీ కూడా ఇది గనక గెలిస్తేనే అక్కడ 5 టెస్ట్ మ్యాచ్ల సిరీస్ ఆడితేనే బాగుంటుంది. జూన్ 20 నుంచి లీడ్స్లో భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య తొలి టెస్ట్ మ్యాచ్ జరగనుండగా చివరి టెస్ట్ జూలై 31న జరగనున్నది. దీంతో పాటు బర్మింగ్హామ్, లార్డ్స్, మాంచెస్టర్లో కూడా టీమిండియా టెస్ట్ మ్యాచ్లో ఆడుతుంది. ఇది కాక మహిళా జట్టు కూడా ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్లనుందన్నమాట. ఈ రకంగా గనక చూసుకున్నట్టయితే అటు ఇంగ్లాండ్ టూర్ భారత క్రికెట్ జట్టుకు చాలా కీలకం. గత 17 ఏళ్లుగా ఇంగ్లాండ్లో టీమిండియా టెస్ట్ సిరీస్ గెలవలేదు. 2007లో ఇంగ్లాండ్లో చివరి టెస్ట్ సిరీస్ విజయం సాధించింది. చివరి టూర్లో టీమిండియా ఖచ్చితంగా విజయానికి చేరువైంది. ఇక 2021-22 ఇంగ్లాండ్ పర్యటనలో టెస్ట్ సిరీస్ 2-2తో డ్రా అయింది. గత సిరీస్లో 2-1తో ఆధిక్యంలో ఉన్న భారత్ చివరి టెస్ట్లో ఓడి సిరీస్ను డ్రా చేసుకుంది. దీంతో పాటు ఇంగ్లాండ్లో జరిగిన వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో టీమిండియా 2 ఫైనల్స్లోనూ ఓడిపోవడంతో రోహిత్ గంభీర్ జోడీకి ఈ టూర్ అనేది ఒక అగ్ని పరీక్ష, ఒక పెద్ద సవాల్.